ముందు వాళ్ళు ఒరగబెట్టింది కూడా ఏం లేదు, మాకు వాళ్ళేం పెద్ద ఎక్కువేం కాదు. ఎవరు చేయాల్సింది వాళ్ళు చేశారు, చేస్తున్నారు, చూస్తున్నాం, బాధలు పడుతున్నాం. Shalemraju ఏ పార్టీకి సపోర్ట్ కాదు, ఏ పార్టీకి సపోర్ట్ కాదు, దేనికి చెందినోడు కాదు. కొంతమంది లోకల్గా ఉన్న వాళ్ళలో కొంతమంది ఉన్నారు, ఒకరిద్దరు ఉన్నారు సేవకులు అని చెప్పుకుంటూ తిరుగుతున్నోళ్ళు. కానీ వాళ్ళు మరి మరి దరిద్రంగా తయారయ్యారు ఏదో ఒక విధంగా. వాళ్ళు వాళ్ళ దరిద్రం చూడండి, సంఘం దేవుని సంఘం అభివృద్ధి చెందుతుందని ఆనందపడటం కాదు, ఈ పనిని ఎట్లనన్నా డిస్టర్బ్ చేయాలి అని దేవుణ్ణి ఎరిగి సేవ చేస్తున్న వాళ్ళలో ఒకరిద్దరు సేవకులు ఉన్నారు. అచ్చంగా దీన్ని పతనమే వాళ్ళ జీవిత లక్ష్యంగా పెట్టుకున్నవాళ్ళు, ఈ పరిచర్య డిస్టర్బ్ అవ్వాలని దానికోసం వాళ్ళు ఇన్ని కష్టాలు పడుతున్నారో, వాళ్ళ కర్మ ఏందో, వాళ్ళ కష్టాలు పట్టడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆ రెండు వేల కాస్త యాభై వేలు అయి కూర్చుంది, అరవై వేలు అయి కూర్చుంది. సరే, ఇక వాళ్ళు అట్లనే కంటిన్యూ చేస్తే దేవుడి దయవల్ల ఇక లక్షకు పోయినా అనుమానం లేదు, అది కూడా త్వరలో జరిగిద్ది. అక్కడక్కడ ఆటోల మీద రాసి ఉంటుంది మీ ఏడుపులే మా దీవెనలని. జరుగుతూ ఉంది, జరగదండి. ఇది ఒక వ్యక్తి మూలమైందో, మనుష్య మూలమైందో, డబ్బు మూలమైందో, అధికారం మూలమైందో కాదు, దేవుడే కేంద్రంగా ఉండి జరిగిస్తున్న పరిచర్య.